హాయ్ అండి, నేను ఈరోజు ఉగ్గాని చేస్తాను. ఇన్ని రోజులు చేసినట్లు కాదు, వేరే రకము వెరైటీగా చేద్దామని చేస్తాను యూట్యూబ్లో చూసుకొనేసి. వీటి కోసము పౌడర్ రెడీ చేసుకునల్లా. శనగపప్పులు ఉంటాయి కదా, పుట్నాల పప్పు అంటారు అవి. శనగపప్పులు కొద్దిగా వేసుకునల్లా. పెనం పెట్టుకొనేసి దానిపైన బాండి 2 వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర వేసేసి, వట్టిమిరపకాయలు ఒక 4, ఇవన్నీ బాగా కొంచెం అట్లా వేడి చేసుకొనాలా. వేడి చేసుకొనేసి తర్వాత పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకొనాలా. ఇంకొక టిప్పు ఇది, పచ్చిమిరపకాయలు రాళ్ళు ఉప్పు వేసేసి మిక్సీ చేసి పెట్టుకునాలి. అది కూడా సపరేట్ వేసుకొనాలా, సపరేట్ సపరేట్ వేసుకునాలి. చూసారు కదా, బొరుగులు వచ్చేసి ఒక పాత్రలో వేసేసుకొని ఒకేసారి నీళ్ళు పోసేసుకొనాలి. ఇది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నీళ్ళు పోయకూడదు, కొన్ని నానతా అంటే కొన్ని నానకుండా అట్లుంటాయి. ఒకేసారి పోసేసి ఒక 2 నిమిషాలు అట్లా వీటిని బాగా ఇట్లంతా నీళ్ళు అనేస్తే మొన్నంతా ఉండేదంతా పోతుంది, డస్ట్ అంతా. తర్వాత వెంటనే పిండేసుకొని పక్కన పెట్టేసుకోనాలా. బాండి పెట్టుకోవాలి, పెద్ద బాండ్లు పెట్టుకోవాలి, కొద్దిగా చిన్నది పెట్టుకోకూడదు, ఎందుకంటే ఇది మిక్స్ చేయాలంటే అన్నీ చెల్లిపోతాయి కదా, అందుకోసము పెట్టుకోనాలా. ఆవాలు వేసుకోనాలా, ఆవాలు, శనగబ్యాళ్ళు, జీలకర్ర కొద్దిగా వేసుకోనాలా, ఉల్లిపాయలు కట్ చేసుకునేటివి, కరివేపాకు వేసుకొనేసి టమోటా కూడా అన్నీ వేసేసి కొంచెం ఉల్లిపాయలు బాగా వేగాక వేసుకోనాలా. ఇప్పుడు పచ్చిమిరపకాయలను ఉప్పు రెండు మిక్సీకి వేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకున్నాను. టమోటాను ఏగిపోయిండాయి, టేస్ట్ చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే. నేను ఇన్ని రోజులు వేరే రకంగా చేస్తా అంటే ఈరోజు కొత్తగా ట్రై చేస్తూ ఉన్నాను, బాగుంటుందని చెప్పేసి. ఇంకా అవంతా తిరుగువాత అంతా అయిపోయింది, డ్రై అయిపోయింది కదా. బొరుగులు వేసేసి పసుపు వేసేది మర్చిపోయినాను చూపించేది, పసుపు కూడా వేసినాను. పసుపు వేసేయాల, కొద్దిగా పసుపు వేసేసుకొనేసి బాగా అంతా ఇట్లా మిక్స్ చేసుకొనల్లా. ఇవి సిమ్లో పెట్టుకోవాలి కొద్దిగా, చాలా హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, మాడిపోతుంది కిందనే. అప్పుడే నేను శనగపప్పులో పౌడర్ చేసుకున్నాను కదా, ఇదంతా మిక్సీకి వేసుకొని ఆ పౌడర్ వేసేసి లాస్ట్లో అంతా మిక్స్ చేసుకొనేస్తే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇట్లా నేను కొత్తగా ట్రై చేస్తున్నాను. ఇన్ని రోజులు వేరే రకంగా చేస్తూ ఉంటే నేను ఇప్పుడు యూట్యూబ్లో చూసుకునేసి నేను చేస్తాను. దాంట్లోకి కాంపిటీషన్కి మనకి బజ్జీలు లేకపోతే ఎట్లా చెప్పండి, బజ్జీలు కూడా చేసుకుంటే చాలా బాగుంటాయి. చలికి బజ్జీలు వేసుకునాలా అని చెప్పేసి నేను మిరపకాయలు స్టాక్ పెట్టుకుంటాను ఇంట్లో, బజ్జీ మిరపకాయలు. ఎవరన్నా పిల్లలు తినే అట్లా వాళ్ళ కోసము. ఇవి చూడండి, ఇత్తనాలు ఉంటాయి కదా లోపల గింజలు, అవి తీసేయాలి, లేదంటే కారం అవుతాయి. ఇది పిండి జల్లెడ పట్టేస్తాను. ఎక్కువ తెచ్చిపెట్టుకొని నేను ఇదంతా ఎక్కువ తెచ్చిపెట్టుకొనేస్తే అంతా పురుగులు వచ్చేస్తాయి, గూడ్లు వస్తాయని చెప్పేసి తక్కువ తక్కువే తెచ్చి పెట్టుకుంటాను. చూడండి, పిండి జల్లెడ తిప్పేసాను కదా, దాంట్లో కొద్దిగా సాల్ట్ మనకు సరిపడా వేసుకున్నాను, తర్వాత టేస్ట్ చూసి వేసుకున్నా. కొద్దిగా కారం పిండి, జీలకర్ర కొద్దిగా నలుపుకొని అట్లా జీలకర్ర వేసేయాల, వంట సోడా అన్నీ వేసేసి బాగా మిక్స్ చేసుకోనాలి. ఇవంతా నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకొని మిక్స్ చేసుకోవాలి, లేదంటే నీళ్ళు నీళ్ళు అయిపోతుంది, చాలా బాగుంటుంది.
మిరపకాయ బజ్జీ ఉగ్గాని అంటే సూపర్గా ఉంటుంది. కొంతమందికి అయితే చాలా ఇష్టం. మా ఆయనకైతే ఉగ్గాని అంటే చాలా ఇష్టము. చెప్పలేదు నేను, ఉగ్గాని మిరపకాయల బజ్జీలు అంటే కాంపిటీషన్ చాలా బాగుంటాయి. మా ఆయనకు చెప్పలేదు చేస్తానని చెప్పేసి. వచ్చేదిని ఇది పెను బాండ్లు పెట్టుకొనేసి ఆయిల్ పెట్టుకొని కాగిన తర్వాత ఇది రెండే రెండే వేసేసి చూస్తాను ఇది ఎట్లా ఉంటుందో. కొద్దిసేపు నానబెట్టాల, ఇది పిండి వెంటనే వేయకూడదు. నాకు ఈ బజ్జీలు అంటే చాలా ఇష్టం, వేడి వేడిగా ఉన్నాయి కదా, అందుకోసం టేస్ట్ చేస్తాను. ఉప్పు అయిందో లేదో చూసేసి తర్వాత ఉప్పు సరిపోయింటే అట్లా వేసాం, ఉప్పు సరిపడకపోతే తర్వాత వేసుకున్నల్లా. ఉప్పు అయితే అయ్యింది, రెడీ అయిపోయింది. మా ఆయన వచ్చేసారు, చూద్దాం, తీసుకుపోయి పెట్టేస్తాను ఏమంటారో. చూడండి, బజ్జీలు ఉగ్గని రెడీ అయిపోయింది వేడివేడిగా. మా ఆయన వచ్చారు, తీసుకొని పోయి పెట్టేస్తాము, ఏం చెప్తారో చూద్దాము. చూస్తాను, ఉగ్గని చేస్తున్నావు, బజ్జీలు చేస్తున్నావు, సూపర్గా ఉంది అంటూ ఉన్నారు. ఇంకా మా ఆయన తింటాంటారు కదా, నేను కూడా ఇంకో తినేద్దామని చెప్పేసి వేడివేడిగా ఉండే నేను కూర్చొని ఉన్నాను. మా ఆయన అంటారు, ఏం చెప్పుకోకుండా చేసేస్తున్నావు ఉగ్గాని, నా ఫేవరెట్ ఇది అని చెప్పి అంటూ ఉన్నారు. అవును చేస్తా అట్లే అడుగుతూ ఉన్నారు చూడండి, ఉగ్గాని చేస్తున్నావు, బజ్జీలు చేస్తున్నావు, నా ఫేవరెట్ ఇది, చాలా ఇష్టం ఇది అని అంటూ ఉన్నారు. నేను అవును చెప్పుకోకుండా చేస్తున్నాను, బాగుందా అని చెప్పంటే సూపర్గా ఉంది అని చెప్తా ఉన్నారు. చూసారు కదా, మా పిల్లలు వచ్చేసి తర్వాత వస్తారు, పెయింట్ షాప్ దగ్గరికి పోయినారు వాళ్ళు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి.